కూరగాయల బండి
నువ్వు ఈ బండి ఎందుకు తీసినావు? నేను ఈ బండి కొన్నప్పటికెళ్ళి తీసినాను.
నా ఇష్టం.
ఒక మాట నాకు చెప్పను, కొన్నప్పటికెళ్ళి ఈ బండి ముట్టినానా?
నువ్వు తీయు తీయకపో నాకెందుకురా, నా బండి ఏమైంది? రెండు పైలు ఇప్పుడు ఒక్కడు కాదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
Letter uncle మరి
హాయ్ గాయస్, ఏం చెప్పాలా, ఇమ్రాన్ నా బండి తీసుకొని పోయి పెద్ద పరేషాన్ చేసిండు నాకు.
ఇంట్లో కూరగాయలు లేవు, కూరగాయలు తీసుకురా.
ఏం ఇంట్లో ఏమన్నా బయటికి పో, ఎటన్నా బయటికి పోవాలన్నా నా ఏం చేయాలన్నా నా పనులన్నీ ఆగిపోయినాయి.
సండే మార్కెట్ ఇవాళ
ఇంకా మీద ఇంట్లో ఒక లొల్లి. ఏంది నీ లొల్లి?
కూరగాయలు తీసుకురా ఇవాళ సండే మార్కెట్.
అరే కూర అరే కూరగాయలు ఏమంటే నేను ఎట్లా పోవాలి, నాకు అర్థం కాదు. నేను ఎట్లా పోవాలా?
నడుచుకుంటా పోయి నడుచుకుంటా పోయిరా.
ఎవరు నడుచుకుంటూ ఏదైనా నేను నడుచుకుంటూ పోతానా అంత దూరము?
మరి ఏం చేస్తావు, పక్కకే కదా మార్కెట్,
పక్కకంటే ఏడా నడుచుకుంటూ పోతే ఆనంద్ దగ్గరుందా?
ఆనంద్ బాగ్లా ఆ పక్కకే. మరి
నువ్వు నడుచుకుని రామని నేను
నేను ఎందుకు వస్తా? పోయి కూరగాయలు కూరగాయలు తీసుకురా, కూరగాయలు తీసుకురా.
మళ్ళీ లేకపోతే నేను దేని నేను దేని ఊకే కూరగాయలంటే గైస్ బండి లేదు, యాక్టివ్ ఉన్నా నాది నాది తీసుకొని పోయినరు. ఆల్రెడీ చెప్పిన బండ్ల జోలికి పోవద్దు, మజా కరద్దు అని. వీళ్ళు వీళ్ళంతా బండ్లతో మజా కడకని ఆఖరికి నా బండి తీసుకొని పోయినరు. ఇది ఎంతవరకు కరెక్ట్? కూరగాయలు కూరగాయలు తేమని ఇంట్లో అంటే కనీసం వాన్ బండ్లోనే తీసుకుపోదామంటే ఒక్క బండి లేదు ఇంట్లో కింద, అన్ని తీసుకుపోయి ఏదో దాచిపెట్టుకుండ్రు.
వీడు ఉన్నాయి అంకుల్, పక్కనే ఉన్నాయి బండి. ఇంకా పక్కన కింద షట్టర్లు ఉన్నాయి, ఉన్నాయి అన్ని.
ఏడున్నాయి పక్కల ఉన్నాయా? పోదాం నాడు సాయి. ఏదైనా వెనక నాకు కూరగాయలు పోనీకి పెద్ద ప్రాబ్లం అవుతుంది, బయట పోనీకి నాకు ప్రాబ్లం అవుతుంది. నాడు ఎక్కడున్నాయి సాయి, పోదాం నాడు.
తాళం
ఎక్కడ తాళం తీసుకో, బండి తాళం లేడు.
ఇగో ఈడ ఉన్నాయి, ఇగో తీసుకో, ఇగో ఈడ ఉన్నాయి చూడు, ఇగో అన్ని ఈడనే పెట్టిండు కుప్ప, తీసుకో.
సరే
పాత జెడ్ నైన్, కొత్త Z nine, ten X R ఉంది, అన్ని ఉన్నాయి, ఏది కావాలన్నా అది తీసుకో.
ఏది పడితే అది తీసుకున్నాం గైస్. ఇవ్వాలి వానికి పరేషాన్గా నాకు బయటికి పోమంటే ఎట్లా పోతాను నేను?
అరే నాలుగు బండ్లు ఉన్నాయి, ఏ బండి కావాలన్నా ఆ బండి తీసుకొని పోనాడు.
చూస్తా చూస్తా ఉన్నాడు ఏడున్నాడు వీడనా?
ఇక్కడ ముంగడ లెఫ్ట్ సైడ్ ఉంది అంకుల్ షట్టర్లు.
నడు పదా చూద్దాం. వీళ్ళు ఎంత చెప్పినా వీళ్ళకి విన్ వినలే సాయి. వీళ్ళు బండి వీళ్ళు వీళ్ళు ఏమైనా చేసుకోవాలి కానీ నన్ను నా బండి తీసుకుని పోయి నన్ను ఎంత ఉరికిపించినా తెలుసా? వీళ్ళు టూ మచ్ చేస్తున్నారు నాతో, నన్ను ఉరికిపిస్తారు సాయి వీళ్ళు. ఏ షట్టర్లు ఉంది సాయి?
ఇంట్లో ఉందా? ఇంట్లో ఇంట్లో
ఇల్లనా?
అయ్యా తాళం వేసింది కదా.
తాళం ఎవరి దగ్గర దొరుకుతుంది ఇప్పుడు?
ఇగో ఈ అన్న దగ్గర ఉంటుంది తాళం, లతీబాయ్ దగ్గర.
దొరుకుతుంటుందా?
లతీబాయ్ దగ్గర.
జర తీసుకురా పో సాయి, ఫోన్ చేసి ఫోన్ చేసి తీసుకురా పో. भाई थोड़ा benur का गाड़ी होना, benur का गाड़ी
कौन सा गाड़ी हो ना uncle? benur का कौन सा गाड़ी?
कौन सा गाड़ी बोल
बहुत है गाड़ी अंदर शटर में।
वैसा कितने बताओ देखेंगे।
ओके।
ఏం సాయి ఎన్ని బండ్లు ఉన్నాయి సాయి?
ఏమో అంకుల్ నాకు తెలియదు.
మళ్ళీ ఆయన ఎన్ని బండ్లు ఉన్నాయి అంటున్నాను. కోన్ సా గాడి అంటే అర్థమైంది నాకు, అర్థమైతే లేదు. చూద్దాం ఎన్ని బండ్లు ఉన్నాయో.
क्या है ये?
कौन गाड़ी होना?
इधर जमा करा पूरे गाड़ियाँ हैं?
हाँ, इधर है पूरी गाड़ियाँ।
अरे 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 अरे, वो इमरान का गाड़ी निकाल।
वो निकालना।
हाँ वो इमरान का है ना, वो वो निकालो थोड़ा।
हाँ, वो निकालना।
हाँ ठीक है, अभी आया मैं, वो घर में इतने कुप्पे पड़े थे, क्या हुआ ना, ये कौन सा गाड़ी है देखो निकालो।
अभी आप लाए
आज एक तो कौन सा तो गाड़ी में गायब करना उनका।
देखो,
हाँ, निकालो हल्लो।
एक एक निकालना पड़ता फिर।
हाँ निकालो हल्लो, उसका निकालो, इमरान का निकालो बाहर।
वो एक निकालना बोले तो पूरे निकालना पड़ता अपने ये तीन।
अभी वो निकालना पड़ता ना, अभी वो निकालना, उसको उसको परेशान करना जो लेके जाके वो गाड़ी पे।
अच्छा,
वो आपका है वो?
हाँ,
वेरी नाइस, बहुत अच्छा है। कितना ही है?
Twenty lakh
Twenty lakhs. Oh my god, lakhs బండి సాయి అన్ని సెవెంటీ ఎయిటీ ల్యాక్స్ ఉంటాయి మొత్తం.
అవు అంకుల్.
ఇంతగానమ్మా?
అవు అవు ఉంటాయి అంకుల్.
ఓ అవు భాయ్, ఏ సమజ్ में नहीं आता తుమార గాడి అచ్చా భద్రంగా పెట్టుకున్నారు.
भाई। हाँ हाँ,
ఆ, మా గాడి పరేషాన్ చేసి ఎత్తుకొని పోయిండ్రు. समझ में नहीं हमारा गाड़ी को ఎత్తుకొని పోయిండ్రు, తుమారా గాడికి భద్రంగా పెట్టుకున్నారు. वाह एक अच्छा है कि तुम्हारा गन्नत का फुल सतातो देखो, नहीं तो ఇమ్రాన్ को పరేషాన్ హోనా. ఒకప్పుడు బండి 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 అంటే బండి కొనిలే నేను తెలుసా సాయి.
ఆ.
కానీ వానికి బండి గురించి పిచ్చి ఉండి ఒకప్పుడు చేస్తుండే బండ్లు అన్ని ఎక్కడ తెలుసా, కేబిఆర్ పార్క్ దగ్గర అన్ని సూపర్ బైక్స్ వస్తుండే. కేబిఆర్ పార్క్ లో తిరుగుతుండే వీడు ప్రతి రాత్రి. సాటర్డే వస్తే గాయపోతుండే.
అప్పుడు అందుకే నన్ను ఫాలో అయినా.
ఫాలో అయ్యి మఫ్టీలో పట్టుకొచ్చిన సాయి ఎన్నిసార్లు పోయి తెలుసా, దొరకలే. ఆఖరికి మఫ్టీలో పోతే నేను చేయబట్ట కూడా వాడు పరేషాన్ అయిపోయిండు. ఆఖరికి వాడు చూడు ఆయన కళ నెరవేర్చుకున్నాడు. ఆ ఒక్కటే ఒక్కటే అనుకుంటే రెండు రెండు కొనుక్కో కొనుక్కున్నాడు సాయి. అప్పుడు ఈ బండ్లను చూడడానికి ఖాళీ చూసుకొని చూసుకొని వస్తుండే. ఆడ పోయి చూడడానికి పిచ్చోడై కూర్చుంటుండే రాత్రి అంతా. ఇంటికి రాకపోతుండే రాత్రి అంతా తెలుసా.
ఆ.
వాడు ఇంటికి రాకపోతుండే, మాకు నిద్ర లేకపోతుండే. చూడు అన్ని బండ్లన్నీ కుప్ప ఉన్నాయి ఈడ. ఏవో రెండు జెడ్ నైన్లు, టెన్ ఆరు लगाओ.
हेलो, चलाते हैं।
हाँ देखेंगे वही तो सोच रहा हूँ, देखता हूँ एक बार नीचे लगाओ, नको चलाओ, मैं बैठ के देखता हूँ।
అమ్మ బాబాయ్.